ఏంటది?
అదే దంచుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి జీలకర్ర ముద్ద.
మంచి స్మెల్ వస్తుంది.
అప్పటికప్పుడు దంచుకుంటే అయితే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ములక్కాడన ఉల్లిపాయలను వీటికి ఏంటంటే నీసు తగిలితే ఒక టేస్ట్ ఉంటుంది. ములంకాడకి ఉల్లికాడకి నీసు తగిలిందనుకో టేస్ట్ ఉంటుంది.
నేను గుడ్లు వేస్తున్నాను, గుడ్లు వేసి వండుతున్నాను.
హ్మ్.
మరి ఒకసారి నెత్తళ్ళు వేసి వండుకుంటే బాగుంటుంది.
హ్మ్.
అవి ఒక గడి వేగినంత వరకు మూత పెడదాం.
మూత పెట్టడం వల్ల ఉడుకుతాయా?
ములంకాడ వేగాలి కదా కొద్దిగా, మళ్ళీ పులుసు తగిలితే ఉడకదు బేగనే.
హ్మ్.
కొద్దిగా వేగాలి అలాగా. ఒకసారి తీద్దాం మూత తీసి, ఎంతవరకు వేగాయి. ఇంకా కొద్దిగా వేగాలి ములక్కాడ.
ఎలా తెలుస్తది ఇంకా ఆగాలని?
ఈ గ్రీన్ కలర్ ఉందా, ఆ గ్రీన్ కాకుండా కొద్దిగా ఈ చూడు, ఈ చేంజ్ వచ్చిందా, ఇది అడుక్కుంది కాబట్టి ఆ గ్రీన్ కలర్ పోతే బాగుంటుంది, తెలుస్తుంది వేగినట్టుగా.
ఆ! హ్మ్. హుహుహు.
మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు వేస్తాం. ఒకసారి తీద్దాం మళ్ళీ. అయిపోయింది. చిన్న కారం, ఉప్పు. ఇందాక ఉల్లిపాయలు వేసినప్పుడు కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు కొద్ది తగ్గించుకొని చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
హ్మ్.
ఇలా ఒక వార తీసి టమాటాలు వేసి
హ్మ్. ఇంత పెద్ద కోస్తే ఉడుకుతాయా?
ఉడికిపోద్ది. నాటుపండు కదా, ఉడికిపోద్ది. చిన్న ఆవిరి తగిలితే చాలు ఉడికిపోద్ది నాటుపండు. మళ్ళీ మూత పెడదాం. తీద్దామా? అలా నాటుపండు గ్రేవీలా వచ్చేస్తుంది, ఉడికిపోయి ఆవిరికే ఉడికిపోతుంది.
మంట ఫుల్లో పెట్టాను. చిన్న కారం వేద్దాం. కారం చాలు, సరిపడా ఉప్పు కారం లేకపోతే నీసు కూరలకు బాగోదు.
ఉమ్.
చిన్న చింతపండు, ఆ టమాటా పులుపుకి ఈ చింతపండు పులుపు వేస్తే బాగుంటుంది. ఒక స్పూన్ అంతే. ఇటు టమాటా పులుపు అయినా బాగోదు, చింతపండు పులుపు వేయకపోతే. ఏదైనా గుడ్లు వేసేద్దాం. ఈ గుడ్లకి చిన్న చిన్న నాట్లు పెట్టాను కదా, ఏదో చాకుతో కోసాను కదా, ఉప్పు కారం అంతే బాగుంటాయి గుడ్లు కూడా. మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉండి చూద్దాం. మళ్ళీ ఒకసారి చూద్దాం ఎలాగుందో పొజిషను. అయిపోయింది కూర. చూసా, ఏ నీళ్ళు అయిపోయకుంటే ఎంత నీరు వస్తుందో. ఒక్కసారి ములక్కాడ ఉడికింది లేదో చూద్దాం. నోరు ఊరేస్తుంది. 2 నెలల తర్వాత తిన్నాం కదా గుడ్లు. కార్తీక మాసం మార్గశిర మాసం తినలేదు, ఫస్ట్ టైం ఇదే. ఎంత బేగ అయిపోయి తినేద్దామని చూస్తున్నాను. ఉప్పు సరిపోయిందని చూద్దాం గుడ్డు. సూపర్ బాగుంది. దీంట్లో ఇంకా నా నెత్తళ్ళని ఎండి చేపలని వేసుకొని వండుకుంటే ములక్కాడలకి ఎంత టేస్ట్ వస్తుంది అంటే అంత టేస్ట్ వస్తుంది. అయిపోయింది, తినేద్దాం రెడీ.
ఏయ్.
లాస్ట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఉంటుంది. కొత్తిమీర వేసాం కదా, మూత వేసి కట్టేద్దాం స్టవ్. రెడీ, తినేద్దామా వేడివేడిగానే.
తినేద్దాం.
ఇలా వేడివేడిగా తింటే ఉంటుంది.
ఇందా ఎలాగుందో చూడు, బాగుందా?
సూపర్.
సూపర్ అని చెప్పాల్సిందే, సూపరే సూపర్.